కాకినాడలో ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకున్నా ఎక్కడో ఒక దగ్గర కొడుతుంది ఫేక్ అని చెప్పేసి. అంటే ఫేక్ అంటే జరిగిన ఇన్సిడెంట్ కాదు, సూసైడ్ లెటర్లో ఉన్నది ఫేక్ అని. ఇప్పుడు అసలు వివరాల్లోకి వెళ్తే kakinada సుబ్బారావు నగరు, ఈ అబ్బాయి వానపల్లి చంద్రకిషోర్, పెళ్ళయింది, తనూజ అనే ఆవిడని పెళ్లి చేసుకున్నాడు. Thirty nine thirty five years ఉంటాయి అంతే. మన ఓఎన్జీసీలో జాబ్ చేస్తున్నాడు. ఓఎన్జీసీలో kakinada ఓఎన్జీసీ అంటే ఆల్మోస్ట్ అది సెంట్రల్ గవర్నమెంట్ జాబే. భార్య పిల్లలతో ఉంటున్నాడు. ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి జోషిల్, ఇంకో అబ్బాయి నిఖిల్ అని. వీడు సెవెంత్ క్లాస్ అయితే వీడు sixth class, I mean sorry వీడు సెవెన్ ఇయర్స్ అయితే సిక్స్ ఇయర్స్ అంతే. చిన్న పిల్లలు, యూకేజీ అండ్ ఫస్ట్ క్లాస్. నిన్న హోలీ హోలీ వీళ్ళది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్, వీళ్ళ క్వార్టర్స్ కూడా ఇస్తారు హ్యాపీగా. వీళ్ళందరూ కలిసి ఆ క్లబ్ హౌస్ దగ్గర హోలీ గ్రాండ్గా జరుపుకుంటా ఉంటే భార్య పిల్లలు హ్యాపీగానే ఆడుతున్నారు. ఇంతలో హస్బెండ్ వచ్చి పిల్లల్ని తీసుకెళ్ళాలి, టైలర్ యూనిఫామ్ కొలతల కోసం రమ్మన్నాడు అని చెప్పింది చెప్పాడు. సో ఓకే త్వరగా వెళ్ళి రండి అని ఈవిడ కూడా పంపిస్తే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే, ఏ ఏది మీ వారేరి మీ పిల్లలేరి అని వీళ్ళు అడగడం. చిన్న పనుండి ఇంటికి వెళ్ళి వస్తారు అంటే చాలా సరదాగా, ఆహా అంటే రంగు పూస్తామని తెలిసి మీ ఆయన్ని మీ పిల్లల్ని కాపాడుకున్నావు కదా, అదేం లేదు ఇంటికి వచ్చానా సరే మేము పూస్తామని చెప్పేసి వాళ్ళు సరదాగా మాట్లాడడం. ఎంతసేపు అయినా ఈవెన్ లంచ్కి రాలేదు, పార్టీ అయిపోయింది రాలేదు, ఇంకా సరే తిరుగుముఖం పట్టేటప్పుడు వీళ్ళందరూ కూడా తల ఇంత రంగులు తెచ్చుకున్నారు అనమాట. అంటే ఒకవేళ ఇంటి దగ్గర దాక్కున్నా సరే కనీసం బొట్టైనా పెట్ట పెడదామని చెప్పి సరదాగా ఉంటారులే కొలీగ్స్ అన్నాక. వీళ్ళిల్లు రానే వచ్చింది. మిగతా వాళ్ళందరూ అదిగో చూసావా లోపల నుంచి డోర్ పెట్టుంది అంటే ఖచ్చితంగా మీ ఆయన పిల్లలు లోపలే ఉన్నారు, అమ్మ దొంగ ఇలా దాచావా, ఏ రంగులు వేస్తే మాత్రం ఏమైంది కడుక్కుంటే పొద్దుగా, మా పిల్లలకి మేము వేసుకోలేదా, మా ఆయనకు మేము పూసుకోలేదా, ఇలా ఎంత తలుపు కొట్టినా వాళ్ళు తీట్లా, బాబు బాబు రంగేం పుయ్యంలే మీరు బయటికి రండి అంటే మనందరినీ చూసి లోపల దాక్కున్నారేమో ఎక్కడ రంగు పూస్తామేమో అని వీళ్ళు అలా కిటికీ నుంచి వెళ్ళి చెప్పే ప్రయత్నం చేశారు, రంగేం పుయ్యము జస్ట్ రండి బయటికి అని. కిటికీలో నుంచి చూసిన దృశ్యం ఏంటంటే ఆయన అలా వేలాడుతున్నాడు ఉరి తీసుకొని. ఇంకా పిల్లలు ఏమయ్యారో అన్న టెన్షన్ ఉంటుంది. మళ్ళీ గబగబా వచ్చి తలుపులు బద్దలు కొట్టుకుని లోపలికి వెళ్తే పిల్లలిద్దరిని వెనక్కి కట్టేస్తున్నాయి చేతులు కాళ్ళు. అలా ఈ కిచెన్కి వాష్ ఏరియా ఉంటుంది కదా, మనం వాషింగ్ మిషన్ అవి పెట్టుకుంటాం, అక్కడ ఒక టబ్ లాంటివి, బకెట్కి ఎక్కువ టబ్బుకి తక్కువ అలా ఉంటాయి కొన్ని. అలాంటి దాంట్లో తలకాయ వాటర్లో పెట్టి ఉంది, పిల్లలు అలా చనిపోయి ఉన్నారు. అంటే చేతులు కాళ్ళు కట్టేసి నీళ్ళలో ముంచి చంపేశారు అని అర్థం. పిల్లల్ని చంపిన తర్వాత ఇతను కూడా ఊరేసుకున్నాడు. మరి భార్యను ఎందుకు చంపలేదు? ఇలా వచ్చి చావాల్సిన అవసరం ఏంటి? ఇరుగు పొరుగు వాళ్ళని అడిగారు, ఏమైనా గొడవలు ఉన్నాయా వీళ్ళ ఇంట్లో ఇప్పటివరకు ఏమైనా? నో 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 నో, వీళ్ళిద్దరు చిలక గోరింకలా చాలా బాగుంటారు, ఎప్పుడు కలిసే వస్తారు కలిసే వెళ్తారు, అలాంటి కంప్లైంట్స్ ఏమీ లేవు. చుట్టాలు పట్టాలు నో కంప్లైంట్స్. అప్పులో ఏమైనా ఉన్నారా? No way. వీళ్ళ తమ్ముడిని అడిగారు, మీ అన్నయ్యకి మీ అన్నయ్యకి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయి? లేదండి, ఆస్తులు ఉన్నాయి కానీ అప్పులు కూడా లేవు, అక్కడో ఫ్లాట్ అక్కడో ఫ్లాట్ అలా కొనుక్కున్నాడు, ఇంత బంగారం కూడా బ్యాంకులో ఉంది, అన్ని బాగానే ఉన్నాయి. మరి ఏంటి చావుకు కారణం? సూసైడ్ లెటర్ ఏమైనా ఉందా? వెతికారు. సూసైడ్ లెటర్లో ఏముందంటే, ఈ పోటీ ప్రపంచంలో పిల్లల్ని చదివించినా కూడా వాళ్ళు సరిగ్గా చదవలేరేమో, మిగతా వాళ్ళతో తట్టుకుంటారో లేదో, గెలుస్తారో లేదో అని భయం వేసి చంపేశాను, నేను చనిపోయాను ఉంది. ఈ పోటీ ప్రపంచం ఎంత పోటీ ఉంది ప్రపంచం? ఎల్కేజీ పిల్లోడికి, యూకేజీ పిల్లోడికి, ఫస్ట్ క్లాస్ పిల్లోడికి పోటీలా? నో, సంథింగ్ వాజ్ there. కానీ తను చెప్పలేకపోయాడు, నిజం చెప్పకుండానే చనిపోయాడని చెప్పుకోవాలి. ఎందుకు అంటున్నానంటే తనకి అబద్ధం ఆడడం కూడా సరిగ్గా రాదు. ఇప్పుడు భార్యతో మేము టైలర్ దగ్గరికి వెళ్తున్నాను యూనిఫామ్స్ కుట్టించడానికి, ఒక చిన్న సెన్స్, ఇప్పుడు ఏంటిది మార్చ్ నడుస్తూ ఉంది, ఇప్పుడు యూనిఫామ్లు కుట్టించడం ఏంటి? తెల్లారితే స్కూల్ అయిపోయే టైము, తర్వాత సమ్మర్ హాలిడేస్, తర్వాత ఎప్పటికో కానీ అప్పటికి పిల్లలు ఇప్పుడు ఎదిగే వయసులో ఉన్నారు, ఒక అంగుళమో అరంగుళమో ఒడ్డు పొడుగు పెరిగితే అప్పుడు కుట్టిస్తారు, అది సెన్స్లెస్. అయినా సరే వెళ్ళారు. పోని హోలీ లా ఎందుకున్నాడు టైలర్ అది కూడా అడగల. నెక్స్ట్ అంత అర్జెంటే ఉంది ఇప్పుడు హోలీ మధ్యలో నుంచి వెళ్ళడానికి, అది కూడా అవసరం లేదు. సో ఇన్ని లాజిక్ పాయింట్స్ ఆలోచించినా మేబీ ఎక్కడికైనా గట్టిగా నిలదీసినా తను వెళ్ళేవాడు కాదేమో, బ్రతికేవాడేమో అనిపిస్తుంది. బట్ ఓవరాల్గా అయితే జరగాల్సింది జరిగిపోయింది. ఎందుకు సూసైడ్ చేసుకున్నా అనేది ఇప్పటికీ క్వశ్చన్ మార్క్. కొన్ని కొన్ని సూసైడ్స్ ఇలాగే ఉంటాయి, ఏంటో తెలియదు. పైగా పిల్లల్ని చంపేశాడు పోటీ ప్రపంచాన్ని తట్టుకోలేక అని. ఇది మాత్రం ప్రజెంట్ మిస్టరీగానే మిగిలిపోయింది. అండ్ ఎలాగో సూసైడ్ లెటర్ దొరికింది కాబట్టి దాని ఆధారంగానే పోలీసులు కేసు అయితే నమోదు చేసుకొని దర్యాప్తు అయితే చేపడుతున్నారు. చూద్దాం, త్వరలోనే ఏదైనా క్లూ దొరికి ఇందుకు కాదు ఇందుకు ఇతను చనిపోయాడు అని తెలిస్తే సంతోషం, లేకపోతే లేదు. ఎందుకంటే నిన్న చెన్నైలో కూడా ఇన్సిడెంట్ చూసాము. ఆయన ఏమో డాక్టర్ బాలమురుగన్ గారు, ఆవిడేమో పెద్ద అడ్వకేట్ సుమతి గారు. అసలు అలా ఎలా ఇంటర్ పిల్లల్ని చంపేసి మరీ చనిపోయారు. తెలియట్లా ఈరోజు రేపు కారణాలు ఏంటి, ఎందుకు చనిపోతున్నారు అని. బట్ మన ఎస్టిమేషన్స్ మనకు ఉంటాయి, స్పెక్యులేషన్స్ ఉంటాయి. ఇందుకే పోయారేమో, అప్పుల వాళ్ళేమో, లేకపోతే అత్తింటి వేధింపులో, లేకపోతే వీళ్ళింటి వేధింపులో, అదో ఇదో ఇదో అంటారు. కానీ ఇలా చనిపోవడం అయితే మంచి పద్ధతి కాదు. బట్ చూద్దాం, ఈ కేసులో మాత్రం మిస్టరీ వీడి ఎందుకు చనిపోయారు అనేది త్వరగా తెలుస్తుందేమో. Thank you so much.